MassTv News కి స్వాగతం. ఏపీకి ఓటర్లు పోటెత్తుతున్నారు. హైదరాబాద్ నుంచి ఓటర్లు భారీగా తరలి వెళ్తున్నారు. టోల్ ప్లాజాల దగ్గర భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. ఈసారి ఓటింగ్ శాతం భారీగా పెరిగే అవకాశం ఉంది. గెలుపోటములపై జోరుగా బెట్టింగ్లు జరుగుతున్నాయి.
హైదరాబాద్ నుంచి వస్తున్నాం అండి. మాది గుంటూరు. ఓటు కోసం వచ్చాము, వెళ్తున్నాం యాక్చువల్లీ. ఈసారి కంపల్సరీ మార్పు కావాలి కోరుకుంటున్నాము. అందుకని చెప్పేసి మాకు తెలిసిన వాళ్ళు కూడా అందరినీ కూడా we are asking them to vote చేయమని అడుగుతున్నాను.
అంటే ఓటు యొక్క ప్రాధాన్యత అంత గ్రామ స్థాయిలో చాలా వరకు ఓటు ఉన్నా సరే వేయడానికి రారు. మీరు ఎక్కడి నుంచో వస్తున్నారంటే ఓటు అయిన వాళ్ళకి ఏం చెప్తారు?
ఈసారి మార్పు కోరుకుంటున్నామండి అందరము. ఎందుకంటే ఇది అందరి భవిష్యత్తు కోసం, ఏపీ డెవలప్మెంట్ కోసం అండి. ఎందుకంటే ఇప్పుడు మన అందరం ఏపీకి సంబంధించిన వాళ్ళం. ఎక్కడెక్కడో వెళ్ళి జాబులు చేసుకుంటాం. మన పిల్లలు అక్కడే మన అమ్మ నాన్నని, పేరెంట్స్ని అందరిని వదిలేసుకొని ఎక్కడో జాబులు చేసుకుంటున్నాము. ఆ ఇంపార్టెన్స్ మన ఏరియా డెవలప్ అయితే మన పిల్లలు మన ఊర్లో ఉండి అక్కడ మన ఏరియా డెవలప్ అవుతుందని చెప్పేసి కోరుకుంటున్నాము. అందుకే వచ్చి కంపల్సరీ మనం ఓటు వేసుకుంటున్నామండి.
మీకు ఎక్కడ ఏ కాన్స్టిట్యున్సీలో ఉంది సార్ ఓటు?
తాటికొండ అండి.